సమాజంలో 93%గా ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు రాజ్యాధికారం, సమానత్వం దక్కినప్పుడే రాజ్యాంగ ఫలాలు అందినట్టు అని బ్లూ ఇండియా పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు బొంగు ప్రసాద్ గౌడ్ స్పష్టం చేశారు. దేశంలోని వివిధ రాష్ట్రాల్లో BC, SC, ST, BC minority ముఖ్య నేతలైన తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్, నేషనల్ కాన్ఫరెన్స్ అధినేత ఫారూక్ అబ్దుల్లా, బీహార్ మాజీ ఉప ముఖ్యమంత్రి తేజస్వి యాదవ్, ఉత్తరప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి అఖిలేష్ యాదవ్, కేంద్ర మాజీ మంత్రి కనిమొళి, ఎంపీ విల్సన్ దేశ స్థాయిలోని సామాజిక శక్తులను ఐక్యం చేస్తూ వారితో కలిసి బ్లూ ఇండియా పార్టీ బీసీల కోసం కృషి చేస్తుందని ఆయన తెలిపారు. బీసీల ఐక్యత కోసం, బీసీల అభ్యున్నతి కోసం వివిధ సామాజిక కార్యక్రమాలకు శ్రీకారం చుట్టామని ప్రసాద్ గౌడ్ తెలిపారు. తెలంగాణ రాష్ట్రంలో త్వరలో లక్షమందితో బ్లూ ఇండియా పార్టీ అతిపెద్ద బహిరంగ సభ నిర్వహించి తమ సత్తా చూపిస్తామని అన్నారు.
నమస్తే, welcome to KERATAM news. Telangana రాష్ట్రంతో పాటు భారతదేశంలోనే 93%గా ఉన్నటువంటి బహుజనులకు రాజ్యాధికారం దక్కాలన్నా, వారికి సమాన హక్కులు దక్కాలన్నా, ప్రత్యామ్నాయంగా మరో రాజకీయ పార్టీ అవతరించాలన్న ఒకే ఒక లక్ష్యంతో ఇంజనీరింగ్ పట్టభద్రులుగా ఉన్నటువంటి ఓ వ్యక్తి చేయించినటువంటి ఒక రాజకీయ ప్రస్థానం తొలి అడుగే ఒక ప్రపంచంలాగా ముందు సాగుతుంది. తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న రాజకీయ పార్టీలతో పాటు నీలి భారత్ లక్ష్యంగా బహుజనుల గుండె చప్పుడుగా ముందుకు వస్తున్న ఆ పార్టీ మరేదో కాదు, blue India party. Blue India పార్టీని స్థాపించి అనతి కాలంలోనే తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లాలకు విస్తరించి మరికొద్ది రోజుల్లో వివిధ రాష్ట్రాల్లో అడుగు పెట్టబోతున్నటువంటి బ్లూ ఇండియా పార్టీ వ్యవస్థాపకులు బొంగు ప్రసాద్ గౌడ్ మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే.
మొదటగా మీరు బహుజనుల ఐక్యత కోసం చేపట్టినటువంటి యొక్క రాజకీయ ప్రస్థానం మీ అడుగు తొలి అడుగు ఎలా ప్రారంభమైంది అసలు?
ఈ సమాజంలో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి 1952 నుంచి సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్నాయి. అంటే ప్రజలు ఓటు హక్కు ద్వారా ప్రజాప్రతినిధులను ఎన్నుకునే ప్రజాస్వామ్య విధానం కొనసాగుతుంది. నాటి నుంచి నేటి వరకు చూస్తే కొన్ని సామాజిక వర్గాలు మాత్రమే అధికారాన్ని చేపడుతున్నాయి. వేల కులాలుగా విభజింపబడ్డటువంటి భారతదేశ సామాజిక వ్యవస్థలో అన్ని కులాలకు చట్టసభల్లో ప్రాతినిధ్యం దక్కాలి. అప్పుడే ఈ సమాజంలో ఆర్థిక, సామాజిక, రాజకీయ అభివృద్ధి చెందుతుందని భావించినటువంటి మేము చిన్నప్పటి నుంచే విద్యార్థి విభాగం నుంచి పనిచేసినటువంటి రాజకీయ అనుభవం, తెలంగాణ కోసం పోరాటం చేసినటువంటి అనుభవాలను రంగరించుకొని నూతనంగా ఈ బ్లూ ఇండియా పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది.
దీన్ని ప్రారంభించిన మీ తొలి అడుగే ఒక మంచి ఒక ప్రపంచంలో మారింది. అన్ని జిల్లాలకి దీన్ని విస్తరిస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతం ఈ యొక్క పార్టీ విజయయాత్ర ఎలా కొనసాగుతుంది?
రిప్రజెంటేషన్ అకార్డింగ్ టు పాపులేషన్ అనేది పార్టీ మెయిన్ సిద్ధాంతం. అంటే ఎవరి జనాభా ఎంత ఉందో జనాభా దామాషా పద్ధతి ప్రకారము వార్డు మెంబర్ నుంచి పార్లమెంటు వరకు ప్రాతినిధ్యాన్ని కల్పించుట. అదేవిధంగా ఉద్యోగ రంగం కానీ, పారిశ్రామిక రంగం కానీ, కాంట్రాక్ట్ రంగం కానీ, అది ఏ రంగమైనా అదే జనాభా దామాషా పద్ధతి ప్రకారం వాటాని కల్పించుట. బడ్జెట్ పంపిణీ కూడా అదే విధంగా చేయాలన్న ప్రధాన ఉద్దేశంతో బ్లూ ఇండియా పార్టీని ముందుకు తీసుకెళ్తున్నాం. ఈ విషయాలన్నింటినీ ప్రజలకు వివరించినప్పుడు ప్రజలకు వారి జనాభా దామాషా పద్ధతి ప్రకారం వాటా కల్పింపబడుతుందన్న విషయం తెలిసినప్పుడు, ఇంతవరకు కొన్ని వర్గాల చేతుల్లోనే ఈ రంగాలన్నీ గుప్పిట్లో బందీ అయి ఉన్న సందర్భాన్ని వాళ్ళకు అర్థమయ్యే రీతిలో మనం చెప్పినప్పుడు ఉప్పెనలాగా ఉవ్వెత్తున ప్రతి గ్రామంలో యువత, మహిళ, చదువుకున్న వాళ్ళు తప్పనిసరిగా మన వాటాకై మన పోరాటం అన్న నినాదంతో వాళ్ళు ముందుకు వస్తున్నారు.
అసలు మీ యొక్క లక్ష్యం ఏంటి? మీ ప్రధానమైన డిమాండ్స్ ఏంటి?
మా ప్రధానమైన డిమాండు ఈ సమాజంలో ఉన్న ఆర్థిక అసమానతలు తొలగాలి, సామాజిక అసమానతలు తొలగిపోవాలి, రాజకీయ అసమానతలు తొలగిపోవాలి. తొలగిపోవాలంటే భారతదేశంలో 6000 వరకు కులాలు ఉన్నాయి. అన్ని కులాల జనాభా లెక్కలు తీయాలి. ఎవరి జనాభా ఎంత ఉందో ఆ జనాభా దామాషా పద్ధతి ప్రకారం వార్డు మెంబర్ నుంచి పార్లమెంటు వరకు ప్రాతినిధ్యాన్ని కల్పించాలి. ఎప్పుడైతే ఈ కులాల ప్రతినిధులు చట్టసభల్లో అడుగిడతారో అప్పుడు ఆ కులము, దాని యొక్క వృత్తి, దాని యొక్క అభివృద్ధి, దాని యొక్క సంక్షేమం, దానికి కావాల్సినటువంటి ప్రణాళికలు రచించే చోట వీరి యొక్క భాగస్వామ్యం ఉండడం కారణంగా బడ్జెట్ కూడా దానికి తోడైనప్పుడు వాళ్ళ యొక్క అభివృద్ధి ప్రణాళిక అనేది రచింపబడుతుంది. అప్పుడే ఆర్థిక అసమానతలు తగ్గిపోతాయి.
ఇప్పటికే బీసీ సంఘాలు, బీసీ జేఏసీలు, అట్లాగే బహుజనవాదాన్ని ముందుకు తీసుకొచ్చిన అనేకమైనటువంటి ప్రజా సంఘాలు ఇప్పుడు సమాజంలో పనిచేస్తున్నాయి. బ్లూ ఇండియా పార్టీ ఈ పరిస్థితుల్లో రావటం, ఉన్నటువంటి బీసీ సంఘాలకి సామాజిక వర్గాల ఏదైతే ఉన్నాయో ప్రజా సంఘాలు, వాటికి ఉన్న ముఖ్యమైనటువంటి తేడా ఏంటి అసలు?
భారతదేశ చరిత్రలో సగానికి పైగా బీసీ జనాభా కలిగి ఉన్నారు. ఓటర్ లిస్టులో కూడా భారతదేశంలో సగానికి పైగా బీసీ ఓటర్లు ఉంటారు. కానీ ఇప్పటి వరకు తెలుగు రాష్ట్రాల్లో ఒక బీసీ ముఖ్యమంత్రి కాలే. కారణం ఏంటంటే బీసీ కానీ, ఎస్సీ కానీ, ఎస్టీ కానీ మైనార్టీల చేత స్థాపింపబడి నడిపించబడుతున్నటువంటి రాజకీయ పార్టీ లేదు. రాజకీయ పార్టీతోనే రాజ్యాధికారం సాధ్యమని చరిత్ర మనకు చెప్తున్నది. సంఘాలు తమకు కావలసినటువంటి డిమాండ్లు నెరవేర్చుకోవడం కోసం, హక్కులు కాలరాయబడుతున్నప్పుడు హక్కులను కాపాడుకోవడం కోసం ప్రజలను చైతన్యం చేసి ఉద్యమించడానికి ఉపయోగపడతాయి తప్పిస్తే రాజ్యాధికారాన్ని సాధించడం కోసం రాజకీయ పార్టీ అల్టిమేట్గా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇప్పటి వరకు ఈ వర్గాల చేత స్థాపింపబడ్డ రాజకీయ పార్టీలు కంటిన్యూ అయితలేవు. కాబట్టి మన వర్గాల చేత స్థాపింపబడ్డ ఒక పార్టీ అనేది ఉండాలి. అది ఎన్నికల్లో మన వర్గాల చేత చైతన్యం చేసి ఓటు వేయించుకునే ప్రక్రియను కొనసాగించాలి. అప్పుడు మాత్రమే రాజ్యాధికారం వస్తుంది. ఆ రాజ్యాధికారమే అన్ని సమస్యలకు పరిష్కారం అని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పడం జరిగింది.
డిమాండ్లను హక్కులను సాధించుకోవడం కారణంగా అన్ని సమస్యలకు పరిష్కారం కాదు. ఒక సమస్య వస్తే దాన్ని నెరవేర్చుకోవడం కోసం మాత్రమే ఉద్యమిస్తున్నాయి సంఘాలు, వాటి పనితీరు, వాటి శక్తి అంతే. రాజకీయ పార్టీ శక్తి రాజ్యాధికారాన్ని సాధించేంత వరకు ఉంటుంది, ప్రజల ఓటుని వేయించుకునేంత వరకు ఉంటుంది. ఎన్నికల్లో బీఫామ్ ఇచ్చే అధికారము ఎన్నికల సంఘం నుంచి రాజకీయ పార్టీకి వస్తుంది. ఈరోజు ఎస్సీ ఎస్టీలకు చట్టసభల్లో రిజర్వేషన్లు ఉన్న కారణంగా ఏ రాజకీయ పార్టీ అయినా ఇష్టం ఉన్నా లేకున్నా అక్కడ బీసీ అభ్యర్థులకు, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు బీఫామ్లు ఇవ్వాల్సిందే. కానీ మిగతా సీట్లు జనరల్ కేటగిరీ కింద ఉండడం కారణంగా, బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్లు లేని కారణంగా జనరల్ సీట్లు అన్నీ ఈ ఓసీల పార్టీలు అయినందున ఓసీలకు వాళ్ళ రక్త సంబంధికులకు బంధువులకే బీఫామ్లు ఇవ్వడం కారణంగా ఇవాళ 119 మంది ఉన్న తెలంగాణ అసెంబ్లీలో 50% పైగా ఉన్నటువంటి బీసీలో 60కి పైగా ఎమ్మెల్యేలు ఉండాలి, కేవలం 19 మంది ఉన్నారు. మరి ఈ విధంగా ప్రజాప్రతినిధులుగా మన వాటా మనకు దక్కే విషయంలో ఈ ఓసీల చేత స్థాపింపబడ్డ రాజకీయ పార్టీల నుంచి అది కుదరడం లేదు కాబట్టి, సంఘాలు దాన్ని శక్తికి మించిన పని అవుతుంది కాబట్టి మనం బ్లూ ఇండియా పార్టీని తీసుకోవడం జరిగింది.
కాంగ్రెస్ పార్టీ పిసిసి ప్రెసిడెంట్గా ఇచ్చింది. నిన్న కూడా ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీసీలకు ప్రాధాన్యత ఇచ్చామని చెప్తా ఉంది కాంగ్రెస్. అలాగే బీఆర్ఎస్ పార్టీ ప్రధాన ప్రతిపక్ష పార్టీ ఉన్న బీఆర్ఎస్ కూడా మేము బీసీలకు మద్దతు ఇస్తామన్నామని చెప్పి వాళ్ళు కూడా నిలబెట్టారు, గెలిపించుకున్నారు. ఈ నేపథ్యంలో బ్లూ ఇండియా పార్టీ ఇంకేంది మీరు కోరుకునేది మార్పు?
ఇప్పుడు రాజ్యాధికారంతో పాటు ఆత్మగౌరవ పోరాటం మాది. మెజార్టీ ఓట్లు ఎవరికి వస్తే వాళ్ళు గెలిచినట్టు, ఒక్క ఓటు ఎక్కువ వచ్చినా ఆయన గెలుస్తున్నాడు. మ్యాజిక్ ఫిగర్ అసెంబ్లీలో 60 సీట్లు వస్తే వాళ్ళు ముఖ్యమంత్రి అవుతున్నారు. అంటే మెజార్టీ బై మైనారిటీ సిస్టమ్ అనేది కొనసాగుతున్నది. మరి 50%కి పైగా ఉన్న బీసీలు రాజ్యం ఏలాలన్నా, 7% 3% ఉన్న కొన్ని సామాజిక వర్గాలనే గంపగుర్తుగా రాజ్యం ఏలాలన్నా, ఇది సామాజిక న్యాయం అవుతుందా? ఇది ప్రజాస్వామ్యం అవుతుందా? కాదు కదా. మరి కానప్పుడు ప్రజాస్వామ్యాన్ని రక్షించాలంటే మెజార్టీ ప్రజలకు అధికారం అందాలి. ఏ కులాలైతే అధికారంలోకి రాలేవో ఆ కులాలు అంతరించిపోయేటటువంటి, ఆ జాతులు అంతరించిపోయేటటువంటి అవకాశం ఉంటుందని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పడం జరిగింది. ఇవాళ అధికారం రాని కులాలు పోయి అధికారం ఉన్నటువంటి కులాలని దేహి అని అడుక్కునే పరిస్థితి వస్తున్నది. ఇవాళ మనం అంటున్నాం కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ బీసీలకు పదవులు ఇచ్చింది, బీసీ జపం చేస్తుంది, ఇంకెందుకు అన్నది. నేనేమడుగుతున్నా, సమగ్ర కుటుంబ సర్వే లెక్కల్లో కేసీఆర్ గారు 52% ఉన్నట్టు బీసీల లెక్క తేల్చిండు. 52% బీసీ బడ్జెట్ పెట్టిండా? 52% బీసీలకు ఉద్యోగాలు ఇచ్చిండా? 52% బీసీలకు బీఫామ్లు ఇచ్చినాడండి. గత ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ కలిసి లాస్ట్ వరకు నానా యాతన చేసి బీసీలను ఇబ్బంది పెట్టి 23, 24 కంటే ఎక్కువ మందికి బీఫామ్లు ఇవ్వలేదు కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ. ఇవాళ దొరల పాలన కొనసాగిస్తుండు కేసీఆర్, గడీల పాలన కొనసాగిస్తుండు, ఫామ్ హౌస్కే పరిమితమైండు. ఇది దొరల పాలన, దొరల తెలంగాణ చేసిండు. ప్రజా తెలంగాణ రావాలంటే కాంగ్రెస్ ఓట్లేయాలని రేవంత్ రెడ్డి అండ్ టీం ప్రచారం చేసింది, గెలిచింది. ఇవాళ ఓట్లేసి గెలిపించినాక రేవంత్ రెడ్డి గత బడ్జెట్లో బీసీలకు 9,000 కోట్లు పెట్టిండు. బీసీ జనాభా 50% పైగా ఉంటుంది. రాష్ట్ర బడ్జెట్ 2,91,00,000, గత బడ్జెట్ 2,91,00,000 కోట్ల బడ్జెట్లో ఎస్సీ సోదరులకు 33,000 కోట్లు, ఎస్టీ సోదరులకు 17,000 కోట్లు, మైనార్టీలకు 3,000 కోట్ల పైచిలకు, 50% పైగా ఉన్న బీసీలకు 9,000 కోట్లు. వారి అభివృద్ధి ఎట్లా, వారి సంక్షేమం ఎట్లా, వారి పారిశ్రామిక విధానం ఎట్లా, వాళ్ళని పారిశ్రామికవేత్తలను ఏ విధంగా తయారు చేస్తావు అంటే ఇవాళ టికెట్లు ఇచ్చే కాడ బీసీల కోట దక్కలే, బడ్జెట్లో బీసీల కోట దక్కలే, సంక్షేమ పథకాలలో బీసీల కోట దక్కలే, పరిశ్రమలలో బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు దక్కవలసిన వాటా దక్కలేదు. మరి ఒట్టిగా జపం చేయడం కారణంగా బీసీలకు ఇవన్నీ దక్కుతాయా? దక్కుతలేవు. కాబట్టి ఇలా బీసీ వర్గాల చేత బ్లూ ఇండియా పార్టీ స్థాపింపబడ్డది. ఎస్సీ ఎస్టీ మైనార్టీలను కలుపుకొని ఏ వాటా అయితే కబ్జా చేయబడుతుందో ఆ వాటా ఎవరి వాటా వరకు దక్కించుకోవడం కోసం మనం పార్టీని ముందుకు తీసుకువెళ్ళడం జరుగుతున్నది.
ఇప్పుడు రాష్ట్రంలో ప్రసాద్ గౌడ్ ప్రారంభించినటువంటి ఈ వ్యవస్థ ఏదైతే ఉందో, ఈ బ్లూ ఇండియా పార్టీ ఎలా వేళ్ళూనుకుంటుంది, రాష్ట్రంలో ఎన్ని జిల్లాలకు విస్తరించింది, మీ ప్రస్థానం గురించి కూడా ఒకసారి చెప్పండి.
నేను 1996లో ఇంటర్మీడియట్ చదివేటప్పుడే విద్యార్థి నాయకునిగా నా ప్రస్థానం కొనసాగించిన విద్యార్థి సమస్యలపైన అనేక పోరాటాలు చేయడం జరిగింది. తదనంతరము యువ సమస్యలపైన, నిరుద్యోగ సమస్యలపైన ఒక యువజన నాయకునిగా ఒక 7-8 సంవత్సరాలు సేవలు అందించిన, సామాజిక తెలంగాణ నినాదంతో ఈ తెలంగాణ ఉద్యమంలో ఉవ్వెత్తునెగిసిన తెలంగాణ ఉద్యమంలో పోరాటాన్ని కొనసాగించిన, వివిధ రాజకీయ పార్టీల్లో జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి వరకు పనిచేసిన తర్వాత ఈ రాజకీయ పార్టీలు ఏవి కూడా ఈ అట్టడుగు వర్గాల ప్రజలకు అధికారాన్ని, ఆత్మగౌరవాన్ని అందించలేవు, వారికి రావాల్సిన వాటాన్ని అందించలేవు. మనకంటూ ఒక సొంత పార్టీ ఉండవలసిందన్న ఉద్దేశంతో గత అక్టోబర్, అంటే మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో అక్టోబర్ నెలలో 2023 సంవత్సరంలో బ్లూ ఇండియా పార్టీ రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో, మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో, ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా మనం బ్లూ ఇండియా పార్టీని అభ్యర్థులను బరిలోకి దింపడం జరిగింది. దేశంలో ఏ కురుగ్రామానికి పోయినా సమస్యలు ఇట్లనే ఉన్నాయి, ఎస్టీల సమస్యలు ఇట్లనే ఉన్నాయి, మైనార్టీల సమస్యలు ఇట్లనే ఉన్నాయి, ఆర్థిక అసమానతలు ఇట్లనే ఉన్నాయి, సామాజిక అసమానతలు కూడా ఇట్లనే ఉన్నాయి. ఇవన్నీ తొలగిపోవాలంటే మీద మీద ప్రవేశపెట్టే పెన్షన్లు, 10,000 రూపాయలు అకౌంట్లో వేయడము ఇది కాదు. పేద ప్రజలందరికీ ఉచిత ప్రభుత్వము నాణ్యమైన సమానమైన విద్యను అందించాలి, సమానమైనటువంటి వైద్యాన్ని అందించాలి, నిరుద్యోగులకు ఉపాధి కల్పించే పారిశ్రామిక విధానంలో ఎవరి వాటా వాళ్ళకు అందించాలి. ఇవాళ కాంట్రాక్ట్ రంగంలో ఏ సామాజిక వర్గం ఉందో ఆ సామాజిక వర్గ వాటా అందించాలి. బడ్జెట్ పంపిణీ కూడా ఆ విధంగా చేయాలి. అప్పుడు మాత్రమే ఆర్థిక అసమానతలు తొలగుతాయి, సామాజిక అసమానతలు తొలగుతాయి, పేదరిక నిర్మూలనలు జరిగి ప్రతి భారతీయునికి రాజ్యాంగ ఫలాలు దక్కుతాయి. రాజ్యాంగం, నేను రాసిన రాజ్యాంగం ఎంత గొప్పదైనా సరే దాన్ని అమలు చేసే చోట గొప్ప వాళ్ళు లేని కారణంగా ఈ రాజ్యాంగం యొక్క ఫలాలు అట్టడుగు వర్గ భారతీయునికి అందడం లేదని తన కేంద్ర న్యాయశాఖ మంత్రికి రాజీనామా చేసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆర్పిఐ పార్టీని నిర్మాణం చేయడం జరిగింది. ఆ స్ఫూర్తితోటే ఈ అట్టడుగు వర్గాల ప్రజల్ని ప్రతినిధులుగా చేసి ఆ బడ్జెట్ను పంపిణీ చేసి అన్ని రంగాల్లో వాటా అందించడం కోసం మనం ఇవాళ ఈ పార్టీలకు ధీటుగా సరి అయిన విధానాలతో ముందుకెళ్ళడం జరుగుతుంది.
ఇప్పుడు అతి త్వరలో ప్రభుత్వం కూడా తెలంగాణ రాష్ట్రంలో గ్రామ పంచాయతీ స్థానిక సంస్థల ఎన్నికలు ప్రారంభించేటువంటి అవకాశం ఉంది. దీంట్లో కూడా బ్లూ ఇండియా పార్టీ పోటీ చేసే అవకాశం ఉందా?
ఈరోజు 10 ఉమ్మడి జిల్లాలు, 33 కొత్త జిల్లాలు, దగ్గర దగ్గరగా మేము 60% to 70% జిల్లాల్లో కమిటీలు వేయడం జరిగింది. అన్ని చోట్ల బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు మనదంటూ ఒక రాజకీయ పార్టీ వచ్చింది. ఇది మన ఆత్మగౌరవంతో కూడుకున్నది. మన వర్గాలకు ఓటేసి మనం గెలిపించుకొని మనం పార్టీ నిలబెట్టుకుంటే మనకు రాజ్యం వస్తుంది. ఇవాళ బీహార్లో కానీ, ఉత్తరప్రదేశ్లో కానీ, తమిళనాడులో కానీ మన వర్గాల చేతిలో వచ్చినటువంటి పార్టీలు పాలనలో మనకు సంక్షేమం, అభివృద్ధి, ఆత్మగౌరవం దక్కింది. ఆ దిశగా ఈ పార్టీని ముందు తీసుకుపోవాలన్నటువంటి ఆలోచన వస్తుంది. ఈరోజు రేపు ఇప్పటి నుంచి నెక్స్ట్ జరగబోయే ప్రతి ఎన్నికల్లో కూడా బ్లూ ఇండియా పార్టీ ప్రతినిధులు బరిలో ఉండబోతున్నారు. గెలిచి గ్రామ సచివాలయాల్లోకి, జిల్లా పరిషత్తుల్లోకి, రేపు అసెంబ్లీలో కూడా వెళ్ళబోతున్నారు. వారికి ఉన్న ఒకే ఒక ఆయుధం ఎవరెంతమందో వారికి అంత వాటా అనే నినాదం, అన్ని రంగాల్లో మా వాటా మాకు దక్కాలా అనే ఒక కాన్సెప్ట్తో వాళ్ళు బలంగా ప్రజలను ఓటు చైతన్యం చేసుకొని ఓటు విలువను ప్రజలకు తెలియజేసి ముందుకెళ్లే క్రమం కొనసాగుతున్నది.
కాబట్టి మనమెంతో సమాజంలో మనకంత అనేటువంటి ఒక విశిష్టమైనటువంటి ఆలోచనతోటి, ఒక మంచి లక్ష్యంతో అడుగులు వేస్తున్నటువంటి బ్లూ ఇండియా పార్టీ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలతో పాటు ఇక నుంచి రాబోయే ప్రతి ఎన్నికల్లో తప్పకుండా పోటీ చేస్తాం. మా యొక్క సంఖ్యాబలాన్ని పెంచుకుంటాం. చట్టసభల్లో మేము అడుగుపెట్టేంత వరకు అవిశ్రాంతంగా పోరాటం చేస్తామని చెప్పి వ్యవస్థాపక అధ్యక్షులు బొంగు ప్రసాద్ గౌడ్ తెలియజేస్తున్న వీడియో జర్నలిస్ట్ ఈశ్వర్తో వనం నాగయ్య, KERATAM NEWS, Khammam.